మీరేం మీరేం చెప్తా?
నేను బండిలో ఇస్తాకి.
ఎవరిది ఆర్గనైజింగ్ ఎవరు?
అయిపోయింది. ఇదిగోండి అబ్బాయి, ఈ అబ్బాయి అయిన నాదిర్షా.
ఈ అబ్బాయి అని చెప్పలేము.
నాదుర్ష, నాదుర్ష, నాదిర్షా.
నాదిర్షా బాజీ.
గౌతమి నగర్ మూడో లైన్ మేడం.
గోపి గోపి.
గౌతమి నగర్ youth madam. Gautami Nagar youth మూడో లైన్.
అన్న అన్న
ఎన్నోసారి చెప్పి పెడుతుంది ఇది.
అయిపోయిందా గురు?
వాళ్ళు నుంచోళ్ళు అసలు ఇంకా వాళ్ళు నుంచోండి.
అబ్బాయి విష్ణు ఏడి? రెడ్డి గారు, రెడ్డి గారు ఇటు రండి. రెడ్డి గారు, పని కృష్ణారెడ్డి గారు.
అయిపోయారండి కానీ.
అన్న అన్న చూడండి అన్న, అయిపోయింది.
నమస్కారం అండి. ఈరోజు గౌతమి నగర్ మూడో లైన్లో శ్రీ వరసిద్ధి వినాయక మండపానికి రావడం జరిగింది. అశేష పూజల్ని అందుకుంటూ అందరికీ కూడా అన్నదాన కార్యక్రమాలతో, సాంస్కృతిక కార్యక్రమాలతో చాలా చక్కగా ఈ యొక్క మండపాన్ని నిర్వర్తిస్తూ వస్తున్నారు నాదిర్షా వాళ్ళు అండ్ టీం అందరూ కలిసి కూడా. ఆ యొక్క మహాగణపతి ఆశీర్వాదం స్థానికంగా ఉన్న ప్రజలందరికీ అందాలి అని, ఇలాగే నిరంతరం ప్రతి సంవత్సరం కూడా చక్కగా భక్తి శ్రద్ధలతో పూజ చేసుకోవాలని చెప్పి కోరుకుంటూ ఉన్నాను. స్థానికంగా వడ్లమూడి వెంకటేశ్వరరావు గారు ప్రెసిడెంట్గా ఉన్నారు. ఆయన ఆధ్వర్యంతో, ఆయన యొక్క కృషితో ఈరోజు అందరూ కూడా చక్కగా ఈ డివిజన్లో వాళ్ళ వాళ్ళ పనులు చేయించుకోగలుగుతున్నారు. చాలా సంతోషంగా ఉంది. కూటమి ప్రభుత్వం ఎప్పుడూ కూడా ప్రజల యొక్క సంక్షేమానికి, అభివృద్ధికి కట్టుబడి ఉంది అని ఈ సందర్భంగా చెప్తూ సెలవు.